జ్ఞాపకం రావటం లేదు. ఇది వినగానే చాలా అవసరమైన టాపిక్ అనిపించిందా మీ అందరికీ? అవునండి, జ్ఞాపకం రావటం లేదు అనేది చాలామంది విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్య. నేను బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలని ఉంటుంది. ఎప్పటి పాఠాలు అప్పుడే చదువుకుంటాను కూడా. హోంవర్క్ క్రమం తప్పక చేస్తాను. స్కూల్లో కూడా ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు శ్రద్ధగా వింటాను. కానీ చదివిందేది జ్ఞాపకం ఉండదు. నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేసినప్పుడు లేదా వ్రాసే సమయంలో చదివింది జ్ఞాపకం రావటం లేదు. జ్ఞాపక శక్తికి మంత్రం ఏదైనా ఉందా అని అడిగిన ప్రశ్నకు ఇలా వివరణ ఇస్తున్నారు మన పుస్తక రచయిత బాలచంద్ర గారు. జ్ఞాపకం రావటం లేదు అనేది చాలామందికి ఉండే సహజమైన సమస్య. పరీక్షల్లో ప్రశ్నాపత్రం చదవగానే లేదా క్లాస్లో టీచర్ అడగగానే ఇదేదో ఉండాలి అని బుర్ర బాదుకుంటూ ఉంటారు కొంతమంది విద్యార్థులు. తరచి చూస్తే వందకు సుమారు ముప్పై శాతం మంది విద్యార్థులకు ఇలాంటి సమస్య ఉంటుంది. ఇది చాలామంది విద్యార్థులు ఎదుర్కొంటున్న సవాల్ అనుకోవాలి. పరీక్షల్లో బాగా రాయాలి అంటే బాగా జ్ఞాపకం ఉండాలి. బాగా జ్ఞాపకం ఉండాలి అంటే బాగా చదివి ఉండాలి. జ్ఞాపకం ఉండేలా చదవడం ఎలా అనేది విద్యార్థులను ఎక్కువగా వేధించే ప్రశ్న. ఎప్పుడో చదువుకున్న విషయాలను మేధావులు జీవితకాలమంతా ఎలా గుర్తుపెట్టుకుంటారు? కాస్త ఆలోచించి చూస్తే సమాధానం దొరుకుతుంది. సాధారణంగా జ్ఞాపక శక్తి అందరికీ ఒకే విధంగా ఉంటుంది. అయితే గుర్తుంచుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని పాటిస్తూ ఉంటారు. మనుషులు మొదలుకొని సమస్త జీవులు తమకు అవసరమైనవి గుర్తుపెట్టుకుంటూ ఉంటాయి. చెడుని గుర్తుపెట్టుకోవద్దని అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు. దానిలోనే అవసరమైనవి మాత్రమే గుర్తుపెట్టుకోండి అన్న సలహా కూడా ఉంది. పద్ధతిగా చదువుకుంటే ఏ విషయమైనా గుర్తు ఉంటుంది. ఉదాహరణకు ఒక పద్యం నేర్చుకోవడం తీసుకుందాం. మొదట దానికి అర్థం తెలుసుకోవాలి. సాధారణంగా పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. దేనికదిగా అంతం కాదు. అందువల్ల అర్థవంతంగా తీసుకోవాలి. తరువాత ఒక్కొక్క పాదం మొదట ఒకసారి, తదుపరి మళ్ళీ రెండుసార్లు చదవాలి. అచ్చుల్లో ఉన్నది చూస్తూ చదవాలి. తర్వాత పుస్తకం మూసేసి మనకి మనమే అప్పచెప్పుకోవాలి. మధ్యలో గుర్తుకు రాకుంటే ఆ పదం ఒక్కటి చూడాలి. మళ్ళీ దాన్ని కలిపి అప్పచెప్పుకోవాలి.
పద్యం అంతా వచ్చేస్తుంది. ఏ సబ్జెక్ట్ అయినా ఇదే పద్ధతి. నాలుగైదు వాక్యాలను విడదీసుకొని చదవాలి. కొన్ని వ్యాసరూప జవాబులు ఉంటాయి. పేరాలుగా విభజించుకుని చదవాలి. పుస్తకాన్ని సగం మూసి పెట్టుకోవటం, మధ్య మధ్యలో తీసి చదవడంతో ఏదీ సరిగ్గా గుర్తు ఉండదు. చదువుతున్నప్పుడు పుస్తకాన్ని చూసి చదవాలి. దీన్ని ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు. ఉదాహరణకు రాముడు అరణ్యానికి వెళ్ళాడు, మారీచుడు అనే రాక్షసుని చంపాడు అని ఉందనుకోండి. మనకు మనం అప్పచెప్పుకునేటప్పుడు రాక్షసుడి పేరు గుర్తుకు రాలేదు. అప్పుడు మళ్ళీ ఆ ఒక్కటి చదవండి చాలు. అలాగే వ్యాసరూప ప్రశ్నలకు ముఖ్యమైన పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. వాటిని బట్టి మిగతాదంతా గుర్తుకు వస్తుంది. శ్రవణం, పునశ్చరణ అన్న రెండు పద్ధతులు పాటించాలి. ఏమేమిటి? శ్రవణం, పునశ్చరణ. మొదట జాగ్రత్తగా వినాలి. తర్వాత తప్పులు లేకుండా అర్థం చేసుకుంటూ చదువుకోవాలి. తిరిగి పునశ్చరణ చేసుకోవాలి. ఎంత పాఠమైనా బిట్లుగా విడగొట్టుకుంటే సులువుగా చదువుకోవచ్చు. తర్వాత అంతా కలిపి చదువుకోవాలి. సమగ్ర రూపం వస్తుంది. సులువుగా గుర్తు ఉంటుంది. ఒకసారి రాస్తే పదిసార్లు చదివినంత ప్రయోజనం. మనసు ఎక్కడో పెట్టి రాయకూడదు, దానిపైనే లగ్నం చేస్తూ రాయాలి. రాముడు రాయాలనుకోండి, అది రాసేలోపు మనసు పెడితే కనీసం మూడు సార్లైనా మననం జరుగుతుంది. పెద్ద పదమైతే నాలుగైదు సార్లు జరుగుతుంది. తద్వారా సులువుగా గుర్తుకు వస్తుంది. ఏది ఆయాచితంగా వచ్చేదు. తదనుగుణమైన కృషి చేయాలి. అప్పుడే దేనిపైనైనా పట్టు చిక్కుతుంది. నా చిన్ననాటి స్నేహితుడు చాలా బాగా చదివేవాడు. కానీ ఇంటర్లో పరీక్ష తప్పాడు. నువ్వెందుకు పనికి రావని వాడి నాన్నగారు తిట్టలేదు. వంశంలో నువ్వె ఒక్కడివే టెన్త్ తప్పావని తూలనాడలేదు. ఐదు వేళ్ళు ఒకేలాగా ఉండవని చెప్పి అనునయించారు, ప్రోత్సహించారు. తల్లిదండ్రులంతా ఇలాంటి విషయాలను గుర్తుంచుకోవాలి. మెడిసిన్లోనో ఐఐటిలోనో సీట్లు రానంత మాత్రాన పిల్లల్ని చిన్నబుచ్చవద్దు. వారి తెలివికి తగ్గ మరొకటి చూపించండి. ఆ స్థాయిలో చదివే పిల్లలకు మరొక దానిలో తేలికగానే సీటు వస్తుంది. మార్కులే జీవితమని చెప్పవద్దు. మానసికంగా వారిని వేధించవద్దు. మొదట చిన్న లక్ష్యాలు పెట్టండి. తర్వాత అంతిమ గమ్యం చేరుకునేలా చూడండి. పాతికకు పది మార్కులు వచ్చినప్పుడు మరి ఇంకొకసారి పెంచుకోవాలి అని చెప్పండి. చివరిగా మీరు అనుకున్న లక్ష్యం మెల్లమెల్లగా చెప్పి అక్కడికి చేరుకునేలాగా తోడ్పడండి. ఒక మేధావినో లేక అవధానినో లేక చదువరినో తీసుకుంటే రెండు నిమిషాల్లో ఒక పద్యం నేర్చుకుంటాడు అనుకుందాం. ఇది మరొకరికి ఇరవై నిమిషాల నుంచి అర్ధగంట సేపు పట్టవచ్చు.
అంతే తప్ప రాకపోవటం అంటూ ఉండదు. మన కృషి ముఖ్యం. మహానుభావుల పాదాలకు దండం పెడితే ఏమీ రాదు. నోటిలో బీజాక్షరాలు రాయించుకున్నా రాదు. అభ్యాసము కూసు విద్య అన్నారు కదా. ఏ విషయము ఎవరికీ ఎల్లకాలం జ్ఞాపకం ఉండదు. జ్ఞాపకం పెట్టుకోవాలి అంతే. జ్ఞాపక శక్తి అందరికీ ఒకే విధంగా ఉంటుంది. అయితే గుర్తుంచుకోవటానికి కొంతమంది ఒక పద్ధతిని పాటిస్తారు. అదే జ్ఞాపక శక్తిని వృద్ధి చేస్తుంది. జ్ఞాపక శక్తి వృద్ధి కోసం కొన్ని సూచనలు ఇచ్చారు మన కంపాస్ పుస్తకంలో. మొదట అర్థం చేసుకొని చదవండి. చదివే సమయంలో రాయండి. విషయాన్ని చర్చించండి. అంశము ఏదైనా ఒక కథలా చదవండి. వీలైతే దృశ్య రూపంగా ఊహించండి. విషయాలను క్లుప్తంగా వ్రాసుకోండి. చూడకుండా వ్రాయండి. సరిచూసుకోండి. దీనికి ప్రేరణా మంత్రం ఏంటో చూద్దాము. You may not think you have a good memory, but you remember what's important to you. పిల్లలు, ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటన మీకు చెప్తాను, వినండి. ఒకసారి శ్రీ సత్యసాయిబాబా విద్యాలయంలో చదువుతున్న విద్యార్థి బాబావారు దర్శన సమయంలో తన దగ్గరగా వచ్చినప్పుడు ఆతృతతో అడిగారు, స్వామి, నాకు చదివిందేదీ జ్ఞాపకం ఉండటం లేదు. స్వామివారు చిరునవ్వుతో అతన్ని చూస్తూ సమాధానమివ్వకుండా ముందుకు సాగిపోయారు. కాసేపు తర్వాత ఆ అబ్బాయి ముందు నుండి తిరిగి వెనుకకు వెళుతూ ఇలా అడిగారు, నీ బర్త్డే ఎప్పుడు? అబ్బాయి టక్కున సమాధానం చెప్పాడు. నీ తల్లిదండ్రుల పేర్లేమిటి? ఆ అబ్బాయి తడుముకోకుండా చెప్పాడు. నీది ఏ ఊరు? అబ్బాయి కాస్త ఆశ్చర్యంగానే తన ఊరి పేరు చెప్పాడు. అప్పుడు స్వామివారు నవ్వుతూ అడిగారు, ఇన్ని ప్రశ్నలకు తడుముకోకుండా సమాధానాలు చెప్పావు కదా, మరి జ్ఞాపకం లేదంటావేమిటి? తను అన్నాడు, స్వామి, ఇవన్నీ నాకు ఇష్టమైనవి, నాకు సంబంధించినవి, మరిచిపోవటానికి సాధ్యమే కాదు అని అన్నాడు. అప్పుడు స్వామి చెప్తున్నారు, బంగారు, ఏదైనా అంతే, నాది అనుకుంటే చచ్చేదాకా గుర్తుండిపోతుంది. అన్నీ నీకిష్టమైనవిగా మార్చుకో, ఇక మరుపుకు అవకాశమే ఉండదు. పిల్లలు, అర్థమైందా కిటుకు? చదివేది ఏదైనా మీకు ఇష్టమైందిగా మార్చుకోండి. పాఠాలను ప్రేమించండి, అవి కలకాలం గుర్తుండిపోతాయి. పాఠాలుగా గుణపాఠాలుగా నిలిచిపోతాయి.